సత్యసాయి జిల్లా Puttaparthi లో సత్యసాయి బాబా శతజయంతి వేడుకలకు ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇక Puttaparthi ప్రశాంతి నిలయం ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక సత్యసాయి జయంతి వేడుకలకు ఈ నెల పంతొమ్మిదిన ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ హాజరు కానున్నారు. ఇక సత్యసాయి బాబా శత జయంతి వేడుకలు ఈ నెల పదమూడు నుంచి ఇరవై మూడు వరకు నిర్వహించనున్నారు. ఇక ఉత్సవ ఏర్పాట్లపై సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో సత్యసాయి బాబా వేడుకలు అనేటివి ప్రతి పల్లె గ్రామాల్లో కూడా ఎంతో ఘనంగా చేసుకుంటారు. అంతా అంతే భక్తితో నిష్టగా ఆ సత్యసాయిబాబా వేడుక సాయిబాబా వేడుకలను చేసుకుంటారు. ఈ నెల ఇరవై మూడు ఇరవై ఇరవై మూడో తేదీ జన్మదినం వేడుక అయినప్పటికీ ఈ నెల మొత్తం ఇప్పటి నుంచి ఆ ఇరవై నాలుగో తేదీ వరకు కూడా రోజు శత జయంతి ఉత్సవాలు చేసుకుంటారు. ఆ సత్యసాయి బాబా Puttaparthi లో వెలిశాడు. ఆ ఆయన చేసిన సేవలు దేశ విదేశాలకు వ్యాప్తి చెందినాయి. దేశ విదేశాల నుంచి కూడా ఆ ఆయనకి భక్తులు వచ్చేవారు గతంలో. ఇప్పుడు ప్రజెంట్ ఆయన సత్యసాయి బాబా వేడుకల్ని అన ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎంత పెద్ద ఎత్తున భారీ ఎత్తున చేసుకుంటున్నారు. ఈ వేడుకలకు పంతొమ్మిదో తేదీ ప్రధాని మోదీ కూడా వస్తున్నారు. ఈ ఏర్పాట్లు చాలా ముమ్మరంగా Puttaparthi పరిసర ప్రాంతాల్లో చాలా భద్రతాపరమైన ఏర్పాట్లు, ప్రోటోకాల్ ప్రకారం అన్ని కూడా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా రాజకీయ పార్టీ నాయకులు కూడా, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతిరోజు పర్యవేక్షిస్తూ ప్రధాని రాకకు సంబంధించిన ఏర్పాట్లన్నీ ముమ్మరంగా చేస్తున్నారు. సత్యసాయి బాబా వేడుకలు అనేవి ప్రతి ఇంట్లోనూ జరుగుతాయి కనుక ప్రతి ప్రతిరోజు ఆ సత్యసాయి జిల్లా మొత్తం ఆ వాతావరణం నెలకొంటుంది కాబట్టి ఒక శాంతియుతమైన ఆ పద్ధతిలో ఈ వేడుకలు, జయంతి వేడుకలు అనేటివి జరగాలనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లను సక్రమంగా చేస్తున్నారు. శ్రావణి.